ఫ్రెండ్స్, నా టైర్ అయితే పాడైపోయింది ఈరోజు. కార్ టైర్ గాలి మొత్తం తగ్గిపోతుంది. షోరూమ్ దగ్గరికి వెళ్ళినప్పుడు, సర్వీసింగ్కి వెళ్ళినప్పుడు మేము ప్రతి నెల టైర్ కూడా చెక్ చేస్తారు. నేను టైర్ పాడైపోయింది మార్చమంటే వాళ్ళు నీది ఇంకా అరవై వేల కిలోమీటర్లు రాలేదు, అరవై వేల కిలోమీటర్లు అయిన తర్వాత టైర్ మార్చుతారని చెప్పి టైర్ అయితే మార్చలేదు. ఇప్పుడు టైర్ లీక్ అయిపోతుంది, గాలి పట్టినా ఉండట్లేదు, వచ్చేస్తుంది. టైర్ పాడైపోయింది. ఇప్పుడు టైర్ అయితే మార్చాలి. మన దగ్గర కొత్త టైర్ అయితే ఉంది, స్టెఫ్నీ ఉంది. టైర్ అయితే మార్చాలి. కానీ నేనైతే ఇప్పటివరకు ఇప్పుడు మార్చలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం మార్చడం. నాకు కూడా ఎలా మార్చాలి ఏంటనేది తెలీదు. నేను కూడా ఎవరికైనా ఫోన్ చేసి కనుక్కొని మార్చాలి. మీరు మాత్రం నన్ను ఫాలో అయిపోండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అనేది ఎలా పీకాలన్నా డిస్క్
ఏంద్రా?
డిస్క్ ఎలా పీకాలి ఇది?
లేదు, లాగు అంటే తిరుగురా. ఇటు ఒక రెండు వేలు అంటే ఒక రెండు వేలు తిరుగు.
చూడు ఒకసారి
లాగంటే లాగు.
ఇక్కడ
ఆ, లాగు లాగు, ఇరవై లాగు.
ఇరిగిపోద్దా? ఇరిగిందంటే భయమే వస్తుందన్న.
నా ఇష్ట కావాలంటే తిరిగితే కానీ లాగు గట్టిగా. నా ఇష్ట కావాలంటే లాగరా.
అర్థం కదా,
నా ఇష్టాలు కావాలంటే లాగంటున్నా.
ఇరిగిపోద్దేమని భయమే వస్తుంది.
ఇరగదురా, ఇరగదురా, లాగురా,
మొత్తం
లాగు. రా. అందుకే సచ్చిపోదు మాకు అనేది.
భయమే వస్తుందన్న ఇరిగిపోద్దేమని.
గట్టిగా లాగరా. గట్టిగా పట్టు.
దీంతో రాదంటవా?
బిట్రా బిట్రాడు ఉంటుంది, బిట్రాడు. ఆ బిట్రాడు కోసం కూసుకుంటుంది. అది వేడి రాడు.
ఇదా
అది కాదు, ఇంకోటి బిట్రాడు.
ఇదా
ఆ, అదే ఆ బిట్టి ఇతను.
దీంట్లోనా?
ఆ, అను
దీంట్లో పడతలేదు,
లాగు.
ఇరిగిపోద్దేమో.
లేదు, మధ్యలో మధ్యలో పెట్టు. అది కాదు, కింద రింగ్, కింద కింద.
ఇవాళ ఇరిగిపోతే భయం వేస్తుంది.
అది ఇరగదా
ఎక్కడున్నా?
ఖైతాన్
మొన్న ఎలా లాగేవన్నా నువ్వు?
గట్టిగా లాగు వస్తుంది, అదేం కాదు, గట్టిగా లాగు, ఇరగదు అది. ఇరిగితే ఇంకెందుకు ఏమిటిదా లాగు.
భయం వేస్తుందన్న బాబు.
ఇప్పుడు చెయ్యి ఆడేస్తావో ఆడే ఆ బిట్రాడు.
ఇంకేందంటే మళ్ళీ
ఇప్పుడు చెయ్యి ఎక్కడ పెట్టు, ఆ బిట్టు బిట్రాడు.
ఇందులోనా
పైనుంచి పైనుంచి పెట్టు. అరే పెట్టు. ఇప్పుడు లాగు, అను గట్టిగా.
ఇరిగిపోద్దామన్నా బాబు,
ఇరగదురా, నేను ఇస్తా కావాలంట.
భయం వేస్తుంది.
బా కళ్యాణం నువ్వా?
గ్రూప్లో మెసేజ్ పెట్టాను, అటు టైర్ మార్చలేదని.
ఏం చెప్పాడా?
నేను సర్లే నేను చూస్తాను అన్నాడు.
సురా నువ్వా? సురా సురా
సురాలు గారు జాబరియా ఆర్డర్ కూడా పికప్ చేసాను అన్న. గాలి తగ్గిపోతుంది, గాలి కదా కొట్టించుకెళ్ళిపోదామని ఆర్డర్ కూడా పికప్ చేసాను. పర్వాలేదు, వస్తలేదు. తొక్కలా
సరే అయితే చూడా,
ఎప్పుడు వస్తాను?
రేపు మధ్యాహ్నం ఒంటి గంటకి షిఫ్ట్ పదకొండు గంటలకు వస్తా ఉదయం.
అది కాదు, ఇప్పుడు ఇక్కడ బిట్రా ఇక్కడ ఇది ఎక్కడ ఎత్తానా?
ఏందా కింద చేసి చేసి
ముందు బోట్లు ఇప్పానా?
ఏ ముందు జాకి పెట్టరా, మొత్తం లూజ్ చేసుకుని జాకి పెట్టు, మొత్తం లూజ్ చేయి, మామూలు లూజ్ చేయి.
ఏమనుకోండి అని
అన్ని మామూలుగా లూజ్ చేసి ఒక ట్రిప్ తర్వాత జాకి పెట్టి లేపిన తర్వాత మళ్ళీ ఫుల్ లూజ్ చేయి.
ఏమన్నావు? నువ్వు రమ్మంటే నువ్వు రావట్లేదు. నాకేం తెలుసు గోదావరి.
అప్పుడప్పుడు ఏమన్నా రెండు నిమిషాలు వేస్తాను, టైర్ ఇప్పి టైర్ వేయడం ఐదు నిమిషాల లోపల వేస్తా. మీరా మొక్కలు కొంచెం
నువ్వు వచ్చి పాటు మార్చిపడదు. ఇంకో ఒకటి పెడతా పెట్టు.
మొత్తం లూజ్ అయిపోయి నాలుగు మళ్ళీ లూజ్ కావు దానికోసం.
లూజ్ అయిపోయినాయి.
ఇప్పుడు పెట్టు, చేసి కింద పెట్టు, చూపి పెట్టు, చూపి చెప్తా, చూపి చెప్తా.
లూజ్ అయితే అయిపోయినా. ఎక్కడ ఎత్తున్నావు?
దాని కింద పెట్టు, కెమెరా చూపి, కెమెరా చూపి నాకు లోపల.
లోపల చూపి.
లోపల
లోపల లోపల పోయి పెట్టు.
చూడు
లోపల లోపల ఆడ కింద చేసి ఉంటుంది, చేసి దాన్ని పెట్టు.
ఏముంది,
కాపాడలా నాకు
చిన్నగా ఉంది, ఇదేం పైకి ఉంది,
నాకు కాపాడతారు.
చేసేది అన్నది కిందగా ఉంది, ఇది పైకి ఉంది.
లూస్ కిందకి దీన్ని పెట్టమాకరా, ఇరిగిపోతావు.
దానికి పెడుతున్నాను కింద జంపర్లు అవి ఉన్నాయి చూడు, దానికి పెట్టాను చూడు, కనబడుతుందా?
మేడం ఏంటది?
స్ప్రింగ్ అనుకుంటుంది.
దానికి ఉండదు. చేసి పెట్టు. కింద కింద నాకు ఫోటో పెట్టేస్తా, నా కంఫర్ట్లో ఫోటో పెట్టు.
సరే
నిజంగా కారు తోలేవాడికి కారు ఎలా బాగు చేయాలి ఏంటి ఏదైనా ప్రాబ్లం అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి. లేదంటే నేను ఎంత ఇబ్బంది పడ్డానో అంతకంటే ఎక్కువ ఇబ్బంది మీరు కూడా పడతారు. నాకైతే కార్ టైర్ మార్చడం కూడా తెలియట్లేదు. కార్ అయితే తోలమంటే తోలేస్తాను కానీ ఈ టైర్లు మార్చడం ఏదైనా రిపేర్ వస్తే మనకు తెలియట్లేదు. మనం అవి కూడా ఖచ్చితంగా బాగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఎక్కడైనా కార్ ఆగిపోయిందంటే చాలా ప్రాబ్లం. ఇది కూడా టైర్ మార్చడం కూడా రావట్లేదు నాకు. ఆ బిట్ ఎక్కడ పెట్టాలి ఏంటనేది కూడా తెలియలేదు. ఆ డిస్క్ పీకేటప్పుడు కూడా భయం అయితే తెలిసింది. డిస్క్ ఇరిగిపోయిందంటే కంపెనీ మళ్ళీ నాదే రెస్పాన్సిబిలిటీ అంటే మళ్ళీ అది ఒకటి కొనుక్కోవాలి, మళ్ళీ అమౌంట్ కూడా మనదే కట్ చేసుకుంటారు. అందుకని చెప్పి నేను కొంచెం జాగ్రత్తగా భయపడతా భయపడతా తీసాను. ఫస్ట్ టైం ఆల్రెడీ ఒకసారి తీసామంటే ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మనకు ఫస్ట్ టైం కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే తీయాల్సి వచ్చింది. నాకు తెలియక ఇంకా శివాన్నకైతే ఫోన్ చేసి అడగడం, శివన్నతో చెప్పి శివన్న చెప్పినట్టు ఇంకా చేయడం అలాగైతే చేసి నాకు తెలియదు కాబట్టి దాన్ని బట్టి డెలివరీకి వచ్చేవాళ్ళు
దానికి ఎట్నా
స్ప్రింగ్ వేస్తుందిరా అంతే,
ఎవరన్నా ఖచ్చితంగా డెలివరీకి రావాలనుకుంటే ఖచ్చితంగా కారు గురించి కూడా పూర్తిగా తెలుసుకోండి.
చేంజ్ అంటే బొక్కలు అదేనా?
ఇది ఎక్కడ పెట్టాలి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. సరే చూడాలి అసలు ఏమవుద్ది ఏంటనేది. నా వల్ల ఈ రోజు అవుద్ది అవ్వదో. ఓ పక్క ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ కూడా క్యాన్సిల్ చేసేసాను.
ఆహా దానికా, దాని తిన్నగా ఎట్నా
కస్టమర్ ముందు ఫోన్ చేశారు, ఆర్డర్ లేట్ అయింది ఏంటని చెప్పి. కస్టమర్కి అయితే చెప్పాను, మేడం ఈ విధంగా కార్ అయితే ప్రాబ్లం అని చెప్పి. ఆవిడ పర్వాలేదు అన్నారు. ఆవిడ కొంచెం మంచి ఆవిడ ఉంది, వేరే వాళ్ళు అయితే నాకు సంబంధం లేదు, కార్ ప్రాబ్లం అయినా ఏం ప్రాబ్లం అయినా లేట్ ఎందుకు అయిందని అడుగుతారు. ఇంకా ఆవిడ అలాగని చెప్పింది. కొంతసేపు చూశాను, టైరు మార్చి పట్టుకెళ్ళిపోదామని చెప్పి చాలా లేట్ అవుతుందని చెప్పి ఇంకా ఆర్డర్ అయితే క్యాన్సిల్ చేశాను. కస్టమర్ కేర్తో చాట్ చేసి ఆర్డర్ అయితే క్యాన్సిల్ చేసాను. కరెక్ట్గా మనం ఆర్డర్ తీసుకున్న రెస్టారెంట్ ఎదురుకుండానే మన బండి అయితే ఆగిపోయింది. అందుకని చెప్పి ఆర్డర్ కూడా మనం వెనక్కి అయితే ఇచ్చేసాం. ఇప్పుడు ఒక గంట బ్రేక్ అయితే పెట్టుకున్నాను. చూడాలి ఈ గంటలో మనం చేయగలమో చేయలేమో. ఇదైతే లేస్తుంది కారు, చూడాలి ఏమవుద్ది ఏంటనేది.
అన్న పెట్టానన్నా,
తిప్పు
తిప్పుతున్నానన్నా,
తిప్పు తిప్పు.
తిప్పుతున్నానన్నా.
ఇదే వేరే తీసి పెట్టు.
వీడియో తీసి నీకు ఎట్నా?
లేదురా, ఇప్పుడు పెట్టు.
సరే చేసి మళ్ళీ ఫోన్ చేయి. మచ్చ అయిపోతా.
పోయేటోడికి మెసేజ్ పెట్టాను గ్రూప్లో, నాకు టైర్ మార్చలేదు, వెళ్ళాను మార్చుతారని అడిగితే మార్చరు, అరవై కిలోమీటర్ల తర్వాత మార్చుతారని చెప్పాడు. మెసేజ్ పెట్టాను అడిగి, సరే నేను మాట్లాడుతాను అన్నాడు. అలాగడికి ఫోన్ చేశాను, అలాగడికి ఫోన్ చేసి చెప్పాను. ఆడేమన్నాడు, ఆడు సర్లే నీకు ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళు, ఎప్పుడైనా వెళ్ళు, మళ్ళీ స్టిఫ్నీ ఉంది కదా అది మార్చుకుని తిరిగి అంటున్నాడు ఆడు. ఆడు స్టిఫ్నీ వేసుకుంటానంటే వేరే వాడి టైర్ నువ్వెందుకు వేసుకుంటావు అంటున్నాడు ఆడు. స్టిఫ్నీ ఉంది కదా వేసుకుంటానని అడిగితే వేరే వాళ్ళ టైర్ నువ్వెందుకు వేసుకుంటావు అంటున్నాడు ఆడు.
సరే
ఇంకా లెగుతుందా ఇది
వాడికి కొన్ని వాడికి కొన్ని చెట్లు పూలు చూపించరా వాడికి.
అన్న, ఇంకా లెగుతుంది ఇది
ఆ?
పూర్తిగా లెగుతుందా?
అర్థంలా?
పూర్తిగా లెగుతుందా అంటున్నా,
లేదా?
పూర్తిగా లెగుతుందా ఇది?
ఆ, లే- నీకు ఎంత కావాలో అంతే లేకపోతే టైర్ సరిపోద్దా చూసుకో. ఫస్ట్ లేపావు కదా, ఇంకా టైర్ లూజ్ చేసి టైర్ తీసేసి తీసిన తర్వాత మళ్ళీ స్టెప్ టైర్ పెట్టు, సరిపోవట్లేదా అప్పుడు లేపు. మొత్తం ఒకేసారి మొత్తం లేపుకో. సరే అయితే చూసి నాకు ఫోన్ చేయి మళ్ళీ.
సర్లే అన్న.
నాకైతే ఈ టైరు ఎప్పుడు అవుద్ది ఏంటో తెలియట్లేదు, కానీ అది బిట్ చాలా టైట్గా లెగుతుంది. నేనైతే కొత్తది అవుతాం వల్ల బిట్ టైట్గా లెగుతుందేమో అనుకున్నాను, కాకపోతే నేను రాంగ్ ప్లేస్లో పెట్టానంట, నాకు తర్వాత తెలిసింది. టైరు మనది కారు అయితే అది లక్ ఏంటంటే పెద్ద హైవే మీద రోడ్డు మీద కానీ ఆగలేదు, రోడ్డు రష్గా ఉన్న ప్లేస్లో కూడా ఆగలేదు. కరెక్ట్గా రెస్టారెంట్ ఎదురుకుండా పార్కింగ్లో ప్లేస్ ఉంటే అక్కడ ఆగింది. మన టైం చాలా బెటరు. అదే రోడ్డు మీద పెద్ద రోడ్డు మీద ఆగుంటే ఇంకా చాలా ప్రాబ్లం అయితే పడిపోయేవాళ్ళు. చూడాలి ఇంక ఇది ఎప్పుడు అవుద్ది ఏంటనేది.
టైర్ అయితే చూడండి ఫుల్గా నాకు చెమట అయితే పట్టేసింది. టైర్ మాత్రం మొత్తం అరిగిపోయింది. అది మొత్తం టైర్ అయితే పనిచేయదు, దేనికి పనిచేయదు టైర్ అయితే.
నాకు అసలైన ప్రాబ్లం ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ టైర్ అయితే పట్టట్లేదు. పాత టైర్ పెడితే అది పట్టట్లేదు, ఈ కొత్త టైర్ పెడితే ఇది పట్టట్లేదు. ఈ బిట్ ఏమో పైకి పెడదామంటే పైకి వెళ్ళట్లేదు, ఇంకా పెంచుదామంటే హైట్ వెళ్ళట్లేదు. ఇక్కడ నుంచి అసలైన ప్రాబ్లం మొదలైంది నాది. టైర్ అయితే ఎలాగోలా తీసేసాను, కానీ టైరు ఈ టైర్ పట్టట్లేదు, ఇదేమో ఇంకా హైట్ లేకట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అసలు ఈ రోజు నేను పడింది మామూలుగా కాదు. వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఇది కొత్తగా ఉండటం వల్ల అసలు ఇది లేవట్లేదు. Hello,
Salam.
Walaikum salam ma'am.
When are you to be arrive?
I will be around madam, because uh, tyre carbon madam, I will change tyre.
Okay,
Yeah, okay, sorry madam, sorry for late. I will.
it's okay.
Yeah, okay, thanks madam.
అన్న ఎక్కడే కదా పెట్టేది, ఎక్కడైనా
నా వాళ్ళు నా వల్ల ఇప్పుడు నేను అప్పు చేసినా ఎన్నిసార్లు కొట్లాడి అప్పు తీరిందా?
ఎక్కడైనా పెట్టేది, అక్కడైనా పెట్టేది అంటున్నా.
చేసి పెట్టావు లేదా? చేసి
చూడన్నా ఇదిగో అదేనా, దానికేనా? ఇంకా లెగుతులేదు ఏంటని చూస్తున్నా.
టైట్ అయిపోతుంది,
ఏంటో చేస్తున్నా, చాలా అయిపోయింది, చాలా టైట్గా ఉంది ఇది. ఇంకా చాలా లేగాలి,
ఫుల్ టైట్ అయిపోద్ది.
ఫుల్ టైట్గా ఉంది ఇది అమ్మ. ఇంకా చాలా లేగాలన్న బాబు.
ఆర్డర్ క్యాన్సిల్ కొన్ని చేతులు ఉన్నాయి ఇంకా.
ఇంకా రెండు పైకి ఎక్కాలి కొద్దిగా.
ఏంది నువ్వు వాడు కూర్చొని మాట్లాడకాకో, నువ్వు వాడు కూర్చొని మాట్లాడుకో. కంపెనీ గురించి నీకేం తెలుసు? కంపెనీల గురించి నువ్వు వాడు కూర్చొని ఊరికే నువ్వు రోజు వాగుతావు అంటే నోటికి వచ్చిందంటే ఏం తెలిసినట్టు మాట్లాడుతున్నావు నువ్వు?
లెగుతులేదన్న శివన్న,
ఏ బేరం అనుకున్నా పోయి మాట్లాడి ఎట్లా మాట్లాడినా
ఏమన్నా ఇంకా లెగుతలేదు ఇది.
అది అంతే, నాకు కొన్ని లేవు పై దాకా.
చేతులు మొత్తం కాయలు కాసేలా ఉన్నాయి. టైర్
నీతో నాతో నాతో మాట్లాడేట్టు, మీ అమ్మతో మాట్లాడేట్టు, మీ నాయన మాట్లాడేట్టు కాదు అది.
ఏం చేస్తాం అనేది లెగుతలేదు.
లక్ష ఉంటాయి కదా రోజు.
దాని కింద కాలు పెట్టి బాగా తప్ప పడిపోతాం కింద కాలు. దాని కింద కాలు పెట్టి బాగా తప్ప పడిపోతాము.
ఏ పిచ్చి డబ్బులంటే ఇప్పుడు పెట్టాలి కదా, ఇప్పుడు టైం కాదు కదా, చెప్పినా కదా నేను వాడు వాడు వాడు
దీని దీని కింద
ఇది రావట్లేదు ఇంకా నేను చెప్ ఇబ్బంది పడిపోయి ఇంకొకరికైతే ఫోన్ చేశాను, దగ్గరలో ఉన్న అతనికి, మా కంపెనీ అతను. అతనైతే వచ్చాడు. అతను వచ్చిన తర్వాత చెప్పి నాకు తెలిసింది ఏంటంటే నేను ఆ జాక్ రాంగ్ ప్లేస్లో పెట్టానంట.
ఏంటంటున్నావు దీని కింద
అతను వచ్చి చెప్పే వరకు తెలియదు.
కాలు పెట్టకు, తప్ప పడిపోతావు.
ఆ జాక్ తీయడానికి కుదరదు, పాత టైర్ పెట్టడానికి కుదరట్లేదు.
పెడుతుంది ఏంటన్నా?
అతను కూడా వచ్చి చెప్పాడు డీటెయిల్గా.
ఎలా చేయాలి ఎలా చేయాలని చెప్పి. అతనితో పాటు ఇంకొక అతను అయితే వచ్చాడు. అతను కూడా నాకు సాయం అయితే చేశారు. వాళ్ళిద్దరు రాకపోతే నిజంగా నాదైతే ఈరోజు ఇలాగే కూర్చోవాల్సి వచ్చేది. ఇంకా ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్లో ఇంకా వాళ్ళు వస్తానన్నారని చెప్పి ఇంకా టైర్ అయితే పక్కన పెట్టేసి నేను కూర్చుని చూస్తున్నా, వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏంటి అని చెప్పి ఇంకా వాళ్ళు వచ్చే వరకు చూస్తున్నాను అనమాట. నిజంగా చిన్న రోడ్డు కాబట్టి సరిపోయింది, కానీ పెద్ద రోడ్డు అయితే ఎవరు రావడానికి కూడా ఉండదు, మనకి ఎవరు సాయం చేయడానికి కూడా ఉండదు. ఇదైతే చిన్న రోడ్డు పక్కన పక్కనే కాబట్టి వాళ్ళు కూడా వచ్చి నాకు సాయం చేయడానికి అయితే వచ్చారు. జాక్ మళ్ళీ ఎవరిదో జాక్ ఉంటే ఇంకో జా ఇంకో జాక్ తీసుకొచ్చి దాన్ని ఫిక్స్ చేసి పైకి లేపి ఇప్పుడు బిగించారు. ఆ విధంగా అయితే జరిగింది. కడకే వాళ్ళ కోసం చూస్తున్నాను, వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చేస్తారో చూపిస్తాను మీకు.
నిజంగా పని తెలిస్తే పర్లేదు, కానీ పని తెలియకపోతే మాత్రం దోల తీరిపోద్ది డెలివరీ డ్రైవర్కైనా ఎవరికైనా సరే. కారు తోలడం మాత్రమే కాదు, కారు ఏదైనా రిపేర్ వచ్చినా కానీ మనం పూర్తిగా తెలుసుకోవాలి.
Okay, bro, I go. Huh? You can fix, this one remove.
Okay, you go, I will fix. Okay, thank you brother. Okay.
ఈ అన్న మా కంపెనీ అతను అన్న అయితే కాదు, వేరే అన్న. ఈ అన్న జాక్ తీసుకొచ్చి ఇచ్చాడు. అప్పుడు బిగించేసి పైకి లేపి వాళ్ళిద్దరూ ఫిక్స్ చేసి అయితే నాకు సాయం చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు నా టైర్ అయితే నేను ఫిక్స్ చేసేసుకుని కార్లో పెట్టేసుకుంటున్నా. ఈరోజు ఈ విధంగా అయితే అయింది.
చివరికి టైర్ అయితే ఇలా ఫినిష్ అయింది. ఈ టైర్ మనం చిన్న టెక్నిక్ ఉంటుంది, ఆ చిన్న టెక్నిక్ తెలియకపోతే చాలు మొత్తం తలపీక్కున్నా కానీ ఆ పని అయితే అవ్వదు. నాకు నిజంగా నా ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు రాకపోతే నా పని అయితే అవ్వకపోను. నా టైరు పట్టట్లేదు, తీసిన టైర్ కూడా లోపలికి వెళ్ళట్లేదు. ఆ విధంగా సిచ్యువేషన్ అయిపోయింది. దగ్గర దగ్గర గంట బ్రేక్ అయితే పడింది నాకు. ఇప్పటి వరకు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత టైర్ అయితే మార్చడం ఇదే ఫస్ట్ టైం. టైర్ కూడా మార్చలేదు ఇప్పటి వరకు నేను, ఇదే ఫస్ట్ టైం. పంచర్ అయితే గాలి కొట్టించిన వెళ్ళి పంచర్ షాప్ దగ్గర మార్చుకోవచ్చు. కానీ ఈ టైర్ ఏంటంటే నువ్వు టా గాలి పట్టినా కానీ టైరు పంచ ఇది ట్యూబ్లెస్ టైర్, గాలి పట్టినా కానీ కొంచెం కొంచెం లీక్ అవుద్ది. అటువంటిది ఇది టైర్ పాడైపోవడం వల్ల మొత్తం అంతా బయటకు వచ్చేసింది. ఒకసారి గాలి అంతా బయటకు వచ్చింది, గాలి కొట్టినా కానీ ఆగదు. అందువల్ల ఇంకా తప్పక టైర్ మార్చాల్సి వచ్చింది. ఇక్కడ పరిస్థితి ఈ విధంగా ఉంటుంది. డ్రైవింగ్ కాదు, దాంతోపాటు కారు కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే ఎలా చేయాలి ఏంటనేది దాన్ని కూడా తెలుసుకోవాలి. ఇంకా లేట్ చేయకుండా ఇంకో పది నిమిషాల టైం అయితే ఉంది, మనం అయితే ఇంకా ఆర్డర్లు మళ్ళీ మొదలెట్టేద్దాం. మీరు మాత్రం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.